Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఈ టమాటాలు, ఉల్లిపాయ, కొంచెం మామిడికాయ ముక్కలేసి అసలు ఎంత సూపర్ ఉంటుందో ఈ కూర చేసి చూపిస్తాను. ముందు నేను ఈ టమాటాలు ఉల్లిపాయలు సన్నగా ముక్కలు తరుక్కుంటాం, మామిడి ముక్కల్లాగా. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంక ఇప్పుడు మనం ఇది కూర తయారు చేద్దాం. ఇప్పుడు ఈ కూర కోసం పొయ్యి మీద పాన్ పెట్టి ఆయిల్ వేసాను. అది హీట్ ఎక్కుతుంది. కొంచెం తాలింపు గింజలు, తాలింపు గింజలు వేగాక కొత్తిమీర కాడలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ దీంట్లోకి వేసేద్దాం. వేసి ఉల్లిపాయలు వేగటానికి కొంచెం ఉప్పు వేద్దాం. ఒకసారి ఉల్లిపాయలు చక్కగా ఆయిల్లోకి కలిపేసి ఇవి బాగా ట్రాన్స్పరెంట్గా రావాలి. ఇలా ఉప్పేస్తే తొందరగా అయిపోయింది. కొంచెం ఉప్పు వేసాను. వేసి కలిపి కొద్దిసేపు మూత పెట్టి మళ్ళీ తర్వాత మూత తీసి అట్ట వేయించాలి. ఇప్పుడు కలిపేసాం కదా, కొంచెం మూత పెడదాం. చూడండి ఎంత చక్కగా బాగా ఇలాగ వేగితే సరిపోయింది. ఇప్పుడు దీనిలో మనం టమాటా ముక్కలు వేసేద్దాం. కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసి ఇంకా దీనికి సరిపడా ఉప్పు కారము వేద్దాం. మనం ఉల్లిపాయలు కొంచెం వేసాం కాబట్టి ఇది సరిపోద్ది. ఇంకా కారం ఒక స్పూను కారం కొంచెం పట్టిద్ది, సరిపోద్ది. ఇప్పుడు వేసి చక్కగా దీన్ని కలిపేద్దాము. ఈ టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఆ మామిడికాయ ముక్కలు కూడా వేసి ఆయిల్ పైకి తేలిన దాకా ఉడికిచ్చి దింపటమే. సూపర్ ఉంటుంది. వీటిని మూత పెట్టి మళ్ళీ బాగా ఉడికిద్దాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి చక్కగా ఉడికిద్దాం. చూడండి టమాటాలు బాగా మెత్తగా ఉడికినాయి కదా. ఇంకా కొంచెం సేపు ఉంచుకొని ఆయిల్ పైకి తేలిన దాకా ఉంచుకొని దింపుకుంటే అది టమాటా ఇగురు. ఇంక ఇప్పుడు మామిడికాయ లేదనుకో, ఇదే స్టేజీలో కొంచెం ఇంత చింతపండు నానబెట్టి చింతపండు రసం వేసి చేస్తేనేమన్నా అది టమాటా పులుసు భలే ఉంటుంది. అది కూడా టమాటా ఉల్లిపాయ పులుసు. ఇప్పుడు మనం ఆ పులుసుకు బదులు ఈ మామిడికాయ ముక్కలు వేస్తున్నాం. సీజన్లో దొరికే మామిడికాయ అంత టేస్ట్ అన్ సీజన్లో వచ్చే మామిడికాయ ఉండదు.
కాబట్టి సీజన్లో మామిడికాయ దొరికినప్పుడు నేను అస్సలు వదలను. ప్రతి దానిలో మామిడికాయ వేసి చేస్తే అసలు ఆ టేస్టే వేరు. చింతపండు కంటే మామిడికాయ వాడితే అద్దరిపోయే టేస్ట్. ఇంక ఈ మామిడికాయ కూడా ఊరకనే మెత్తబడిద్ది. పైకి ఆయిల్ పైకి తేలిన దాకా ఉంచి కొత్తిమీర వేయాలి. కొంచెం సేపు ఉందాము, ఆయిల్ పైకి తేలిద్ది, అప్పుడు చూద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ముక్కలు కూడా, మామిడికాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందుట్లో మనం కొంచెం కొత్తిమీర వేసి కలిపి దింపుకోవటం. చూడండి, ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేద్దాం. మీకు గ్రేవీగా కావాలనుకో, ఇది గ్రేవీ కంటే ఎట్నే బాగుంటుంది, నాకైతే ఎట్నే నచ్చింది. గ్రేవీగా కావాలనుకో మీరు ఇంకా కొంచెం నీళ్లు పోసుకోవచ్చు, ఎందుకు అవసరం లేదు. ఇదే కొంచెం వేసుకున్నా కానీ ఎక్కువ అన్నం కలిసిద్ది. దీన్ని తీసేద్దాం, పొయ్యి కట్టేద్దాము. పొయ్యి కట్టేసి మూత పెట్టామనుకో మళ్ళీ ఆయిల్ వచ్చిద్ది పైకి. ఇలా మూత పెట్టి కదిలించకుండా ఉంటే మళ్ళీ ఆయిల్ పైకి వచ్చిద్ది. ఇంకా టమాటా ఉల్లిపాయ మామిడికాయ కూర రెడీ.